చందమామ కథ Madhyamudu. పాండవులు మాయాజూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్న కాలంలో యూప గ్రామవాసి అయిన కేశవదాసు అనే బ్రాహ్మడు ఉద్యామకం అనే గ్రామానికి తన భార్యతోనూ ముగ్గురు కుమారులతోనూ బయలుదేరాడు. ఏమంటే ఆ గ్రామంలో ఆయన బంధువుల ఇంట ఉపనయనం జరుగుతున్నది. కేశవదాసు కుటుంబం అరణ్యంలో పాండవులుండే ఆశ్రమం పరిసరాల్లోకి వచ్చేసరికి తలవని తలంపుగా ఒక భీకర ఆకారం వారికి ఎదురైంది. ఆ మనిషి చింపిరి జుట్టుగా, పచ్చగా ఉన్న పెద్ద కళ్ళు, నల్లటి శరీరఛాయ, ఎత్తుపళ్ళు, విశాలంగానూ బలిష్టంగానూ ఉన్న రొమ్ము చూసి ఐదుగురు దడుచుకున్నారు. ఆ వచ్చినవాడు ఘటోత్కచుడు, భీముడికి హిడింబికి పుట్టిన కొడుకు. వాడు తన తల్లి భోజనార్థం ఎవడైనా యువకుడు దొరుకుతాడేమోనని వెతుకుతూ బయలుదేరాడు. అదృష్టవశాత్తు వాడికి బ్రాహ్మణ దంపతులు, వారి ముగ్గురు కొడుకులు కనిపించారు. వారు తనను చూసి పారిపోతుండడం చూసి ఘటోత్కచుడు, బ్రాహ్మణోత్తమ, ఆగు ఆగు, గరుత్మంతుణ్ణి చూసిన పాములాగా ఎందుకు పారిపోతావు అన్నాడు. వాడు రాక్షసుడని, తమకేదో అపకారం చేస్తాడని కేశవదాసుకి తెలిసిపోయింది. ఆ సమీపంలోనే పాండవుల ఆశ్రమం ఉన్నదని ఆయనకి తెలుసు. భీముణ్ణి ఒక్కణ్ణే ఆశ్రమంలో కాపుంచి మిగిలిన పాండవులందరూ ధౌమ్యుడి ఆశ్రమంలో జరిగే యజ్ఞానికి వెళ్ళారని ఆయన విని ఉన్నాడు. తమని కాపాడడానికి భీముడు ఒకడే చాలు, కానీ కేక పెడితే భీముడికి వినిపిస్తుందా? దట్టంగా లతలు పెనవేసుకుపోయిన అరణ్య వృక్షాలలోంచి కేక ఎంత దూరం వెళ్ళగలదు? అందుచేత ఆ బ్రాహ్మడు ఎలాగైనా ఆ రాక్షసుడినే మంచి చేసుకుందామని ఘటోత్కచుడితో, నాయనా, దారికి అడ్డు తగిలి మమ్మల్ని ఎందుకు బాధిస్తావు? మా దాన మమ్మల్ని వెళ్ళని అన్నాడు. బాబు, అలాగే వెళ్ళవచ్చు, కానీ ముందు నాకు మీ కుమారుల్లో ఒకడిని దయచేయించండి. మా అమ్మకు ఇవాళ నరమాంసం మీద కోరిక పుట్టింది. తినడానికి పనికి వచ్చే మనిషిని తీసుకురమ్మని ఆవిడ నన్ను ఆజ్ఞాపించింది అన్నాడు ఘటోత్కచుడు. ఓరి రాక్షసాధమా, నేను బ్రాహ్మణ జన్మ ఎత్తినవాణ్ణి కదా. వేద పారంగతుడైన నేను నా కొడుకును నరభక్షకుల వాత పెడితే నాకు ఉత్తమ లోకాలుంటాయా అన్నాడు కేశవదాసు. తమరు ఒక్క కొడుకునివ్వడానికి పేచి పెడితే మీ ఐదుగురిని నేను క్షణంలో చంపేయగలను అన్నాడు ఘటోత్కచుడు. ఈ మాటలకు కేశవదాసు వణికిపోతూ భార్యతో, ఏమే, నా వయసు తీరిపోయింది, నేను ఈ రాక్షసుడికి బలి అయ్యేదా ఏమిటి అన్నాడు. వద్దు వద్దు, భర్త కోసం బలి కావడం భార్య ధర్మం. నా వయసు ఉడిగిపోయింది, నన్నే ఈ రాక్షసుడి వాత పడనివ్వండి అన్నది భార్య. మా అమ్మకి ముసలివాళ్ళు, స్త్రీలు పనికిరారు అన్నాడు ఘటోత్కచుడు. తర్వాత కేశవదాసు ముగ్గురు కొడుకులు నేను బలి అవుతానంటే నేను బలి అవుతానని పోటీలు పడ్డారు. నాయనా, చేతికి వచ్చిన వాడవు, నీవు బలి కావడం నాకు ఇష్టం లేదు అన్నాడు కేశవదాసు పెద్ద కొడుకుతో. బ్రాహ్మడి భార్య చివరి వాణ్ణి ఇవ్వనన్నది. అప్పుడు బ్రాహ్మడి కొడుకుల్లో మధ్యముడు, నేనే ఎవరికీ అక్కర్లేదు అన్నాడు విచారంగా. నాకు కావాలి, వేగిరం బయలుదేరి నా వెంటరా అన్నాడు ఘటోత్కచుడు మధ్యముడితో. ఆ కుర్రవాడు తన తల్లిదండ్రులకు, అన్నకి, తమ్ముడికి వీడ్కోలు చెప్పి ఘటోత్కచుడితో, దాహమవుతున్నది, ఇప్పుడే కాసిన మంచినీళ్ళు తాగి వస్తాను ఉండు అంటూ చెరువుకేసి వెళ్ళాడు. వాడెంతసేపటికి తిరిగి రాకపోవడం చూసి ఘటోత్కచుడు కేశవదాసుతో, మీ వాడు ఎంతకీ రాకుండా ఉన్నాడు, కేకపెట్టి పిలుస్తాను, దయచేసి వాడి పేరు చెప్తారా అన్నాడు. బ్రాహ్మడు చెప్పనన్నాడు. బ్రాహ్మడి పెద్ద కొడుకునడిగితే మేం వాణ్ణి మధ్యముడు అని పిలుస్తాము అన్నాడు. చేసేది లేక ఘటోత్కచుడు గొంతెత్తి అరణ్యం మారుమోగేలాగా మధ్యమా మధ్యమా వెంటనే రా అని కేకపెట్టాడు. ఆ కేక దూరాన ఉన్న భీముడికి వినిపించింది. అతను కూడా కుంతీసుత మధ్యముడే కనుక తనను ఎవరో పిలుస్తున్నారు అనుకుని వచ్చాడు. అతనికి ఘటోత్కచుడిని చూడగానే చాలా ఆనందం కలిగింది. కేశవదాసుకు భయం కలిగించిన ఘటోత్కచుడు భీముడి కంటికి మంచి కొదమసింగంలాగా కనిపించాడు. ఘటోత్కచుడు ఇంకా మధ్యమా త్వరగా రా అని కేకలు పెట్టడం చూసి భీముడు వచ్చానుగా అన్నాడు. ఏమిటి, నువ్వు కూడా మధ్యముడివేనా అని ఘటోత్కచుడు అడిగాడు. తన తల్లి బిడ్డల్లో తాను కూడా మధ్యవాణ్ణేనని భీముడు చెప్పాడు. బ్రాహ్మడు తన భార్యాపుత్రులతో ఈ వచ్చినవాడు తప్పక భీముడే అయి ఉంటాడు అని రహస్యంగా అన్నాడు. ఈ సమయానికి బ్రాహ్మడి రెండో కొడుకు దాహం తీర్చుకుని వచ్చి ఘటోత్కచుడితో వచ్చేశాను, పోదాం పదా అన్నాడు. కేశవదాసు భీముడితో తన వృత్తాంతమంతా చెప్పుకొని, బాబు, ఆ రాక్షసుడు నా కొడుకుని తన తల్లికి ఆహారంగా తీసుకుపోతున్నాడు, వాడి బారి నుంచి మమ్మల్ని కాపాడు అన్నాడు. భీముడు ఘటోత్కచుడిని ఆగమని కేకపెట్టి, ఓరి, నీవి బ్రాహ్మణ కుటుంబాన్ని ఎందుకు బాధిస్తున్నావు? ఈ కుర్రవాణ్ణి తక్షణం వదిలిపెట్టేయి అన్నాడు. మా అమ్మ ఆజ్ఞానుసారం నేను వీణ్ణి పట్టుకుపోతున్నాను, మా తండ్రి చెప్పినా కూడా నేను వీణ్ణి వదిలిపెట్టను అన్నాడు ఘటోత్కచుడు. మా తల్లి ఆజ్ఞను పాలించే మేము ఈ దుస్థితికి వచ్చామని లోపల అనుకుని పైకి ఎవర్రా నీ తల్లి అని అడిగాడు భీముడు. మా తల్లి హిడింబి, మా తండ్రి భీముడు అన్నాడు ఘటోత్కచుడు. అందుకే వీడికి నా దేహబలం వచ్చింది, కానీ అనాథుల పట్ల నాకల దయ వీడికి లేదు అనుకొని భీముడు చాలే ఈ కుర్రవాణ్ణి వదిలిపెట్టు అన్నాడు. నేను వదిలిపెట్టేది లేదు అన్నాడు ఘటోత్కచుడు. భీముడు కేశవదాస్తో, అయ్యా, మీరు మీ అబ్బాయిని తీసుకోండి, అంతగా అయితే ఈ రాక్షసుడి వెంట నేనే పోతాను అన్నాడు. ఘటోత్కచుడికి కోపం వచ్చి, ఈ బ్రాహ్మణ కుమారుణ్ణి ఇక్కడే చంపి తీసుకుపోతాను, నన్నెవరు అడ్డుకుంటారో చూస్తాను అన్నాడు. నేనే అడ్డుకుంటాను అన్నాడు భీముడు. అలా అయితే నీవే నా వెంట రారాదు అని ఘటోత్కచుడు భీముణ్ణి అడిగాడు. చాతనైతే నన్ను బలాత్కారంగా తీసుకుపో, నీ శక్తి చూస్తాం, నీకు శక్తి చాలకపోతే అప్పుడు నేనే వస్తాను అన్నాడు భీముడు. నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా అని ఘటోత్కచుడు అడిగాడు. తెలుసు, నీవు నా కొడుకువి అన్నాడు భీముడు. ఈ మాటకి ఘటోత్కచుడు చిందులు దొక్కాడు. వాడి కోపం చూసి భీముడికి చాలా ముచ్చట వేసింది.
కోప్పడకు, నా వంటి వీరుడు నీ వంటి వీరకుమారుణ్ణి కొడుకు అనుకోవడంలో తప్పులేదు, క్షమించు అన్నాడు. మొదట అవమానించడం కాక ఇప్పుడు భయపడి క్షమాపణ వేడుతావా అన్నాడు ఘటోత్కచుడు. భయమా? అది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదే, నీ వద్ద నేర్చుకుంటాను చెప్పు. భయం ఎలా ఉండేది ముందు తెలుసుకున్నాక కర్తవ్యం నిర్ణయిస్తాను అన్నాడు భీముడు. భయం ఎలా ఉంటుందో ఇప్పుడు చెబుతాను, ఏ ఆయుధం గాని తీసుకుంటావో తీసుకో అన్నాడు ఘటోత్కచుడు. భీముడు కుడిచేయి చాచి, శత్రువులను మర్దించడంలో ఆరితేరిన ఈ చెయ్యే నా ఆయుధం అన్నాడు. ఏమిటి, నువ్వు భీముణ్ణి అనుకుంటున్నావా అన్నాడు ఘటోత్కచుడు వెటకారంగా నవ్వుతూ. ఎవరా భీముడు? శివుడా, కృష్ణుడా, ఇంద్రుడా, యముడా అని భీముడు అడిగాడు. అందరూ కలిస్తే ఆయనకు సమానమవుతారు అన్నాడు ఘటోత్కచుడు. అది అబద్ధం అన్నాడు భీముడు. నా తండ్రిని అవమానిస్తావా అంటూ ఘటోత్కచుడు ఒక పెద్ద చెట్టు పెరికి భీముడి పైకి విసిరాడు. భీముడు ఒక చిన్న తోపుతో దాన్ని పక్కకు నెట్టేశాడు. తర్వాత ఘటోత్కచుడు ఒక కొండ శిఖరాన్ని ఎత్తి భీముడి పైన వేస్తే దాని గతి కూడా అంతే అయింది. తర్వాత ఇద్దరూ కలియబడి మల్ల యుద్ధం చేశారు. అందులో ఓడిపోయిన ఘటోత్కచుడు భీముణ్ణి తన మాయ చేత బంధించ యత్నించాడు. కానీ భీముడు ఆ ప్రయత్నాన్ని కూడా సాగనివ్వలేదు. నాకు శక్తి చాలకపోతే నా వెంట వస్తానని ఇంతకుముందు మాట ఇచ్చావు, అది జ్ఞాపకమున్నదా అని ఘటోత్కచుడు భీముణ్ణి అడిగాడు. అయితే దారి తీయి అన్నాడు భీముడు. ఘటోత్కచుడి వెంట బయలుదేరి హిడింబి ఉండే చోటికి వెళ్ళాడు భీముడు. భీముణ్ణి బయట ఉంచి ఘటోత్కచుడు తన తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నీ భోజనానికి మనిషిని తెచ్చాను అన్నాడు. ఎలాంటి మనిషిరా నాయనా అని హిడింబి అడిగింది. మాట మనిషే గాని బలం మనిషి బలం కాదమ్మా అన్నాడు ఘటోత్కచుడు ఆశ్చర్యపోతూ. ఎవరో చూడని అంటూ హిడింబి బయటకు వచ్చి భీముణ్ణి చూసి, ఈయన మనిషి ఎందుకు అవుతాడురా నాయనా, మనకు దేవుడు అన్నది. హిడింబి, ఏమిటిదంతా అని భీముడు హిడింబిని అడిగాడు. మరేమీ లేదు, మిమ్మల్ని ఒక్కసారి చూడాలనిపించింది. తినడానికి మనిషిని పట్టుకురమ్మని కొడుకును పంపాను. ఆ మనిషిని రక్షించడానికి మీరు వస్తారని నాకు తెలుసు అన్నది హిడింబి. ఈ మాటలకి భీముడు సంతోషించి, నీ రాక్షస బుద్ధులు పోలేదేమో అనుకున్నాను అన్నాడు. ఘటోత్కచుడు తండ్రికి క్షమాపణ చెప్పుకున్నాడు. కేశవదాసు భీముడికి తన కృతజ్ఞత తెలుపుకొని భార్యాపుత్రులతో తన దారిన తాను వెళ్ళిపోయాడు. భీముడు తన భార్య అయిన హిడింబి ఆతిథ్యాన్ని స్వీకరించటానికి ఉండిపోయాడు. కథ సమాప్తం.